అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part ninety six. ఏమైంది బేబీ, ఎందుకు అలా డల్గా ఉన్నావు? ఏం లేదు రిషి. నువ్వు లేదు అంటే నేను నమ్మాలా? అన్నాడు ఆమెకి యాపిల్ పీస్ తీసి నోట్లో పెడుతూ. అత్తయ్య, మీరు తనని గారభం చేయబట్టే తనిలా తయారైంది అన్నాడు రిషి వైషుకి ఫ్రూట్స్ తినిపిస్తూ. గుర్రుగా చూసింది అతన్ని. ఆమె చూపులకి సైడ్ స్మైల్ చేస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు రిషి. వెళ్తుంటే పాప రాగం ఎత్తింది. రిషి, ఎక్కడికి వెళ్తున్నావు? పాప ఎలా ఏడుస్తుందో చూడు, అలా వదిలేసి వెళ్ళిపోతావా? అరే నా బుజ్జి తల్లి, ఎందుకు ఏడుస్తున్నావురా? డాడీకి పనుంటుంది కదా, వెళ్ళనివ్వవా అంటూ పాపని ఓదార్చి మెల్లగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇక అప్పుడే బయటకు వెళ్తున్న పూజ గగన్, మీరెక్కడికి రా? ఇక్కడే ఉండమని చెప్పా కదా. లేదురా, పూజను తీసుకొని ఇంటికి వెళ్తాను. మరి ఇప్పుడే పూజని యాక్సెప్ట్ చేస్తారా? నా పేరెంట్స్కి ఎలాగైనా నేను నచ్చజెప్పుకుంటానురా. Okay, take care. ఓకేరా, బాయ్. ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయి. ఓకే, తప్పకుండా అంటూ పూజని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. వైషు పాపని ఆడిస్తూ బయటకొచ్చింది. నేను వెళ్తానే, ఇంటి దగ్గర అత్తయ్య గారు ఎదురు చూస్తుంటారు. ఇంకాసేపు ఉండొచ్చు కదే. వెళ్తానే, రోహిత్ వస్తున్నాడు. Okay, take care. ఓకేనే అంటూ రోహిత్ రావడంతో వెళ్ళిపోయింది దాత్రి. గగన్ పూజతో పాటు ఇంట్లోకి వెళ్ళాడు. ఎదురుగా ఉన్న గగన్ తల్లిదండ్రులు పూజ దండల్లో వచ్చిన పూజ గగన్ని చూసి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లుగా అనిపిస్తుంటే లేచి నిలబడి అంతే షాకింగ్గా చూస్తూ ఉన్నారు. గగన్, నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా పెళ్లి చేసుకున్నావేంట్రా? మేము ఉన్నామనుకున్నావా, పోయామనుకున్నావా? అదేంటి డాడ్ అలా అంటారు? మరి ఇంకేంటి, నువ్వు చేస్తే తప్పులేదు కానీ నేను అంటేనే తప్పొచ్చిందా? పెళ్లి చేసుకునే ముందు ఒక్క మాట చెప్పాలనిపించలేదా? అది డాడ్, చెప్పాలనే అనుకున్నాను కానీ అక్కడ సిచ్యువేషన్ ఏం బాలేదు, అందుకే త్వరగా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఎలాంటి సిచ్యువేషన్ అయినా కానీ తల్లిదండ్రులకు ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలి. సరే మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు? చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు, నిన్ను నీ పెళ్ళిని ఆ అమ్మాయిని యాక్సెప్ట్ చేయమంటావా? అదేంటి డాడ్ అలా అంటారు? ఇంత కాదనుకున్న నేను మీ కొడుకుని, మీకు చెప్పనంత మాత్రాన కొడుకు కొడుకు కాకుండా పోతాడా? తను మీ కోడలు కాకుండా పోతుందా? ఓహ్, లాజిక్స్ బాగానే చెబుతావు కానీ నీ పెళ్ళిని నేను జీర్ణించుకోలేకపోతున్నాను సో అని ఏదో చెప్పబోతుంటే ఇప్పుడు నేను ఇంట్లో నుండి వెళ్ళిపోవాలా డాడ్ అన్నాడు గగన్. ఓహ్, బాగానే కనిపెట్టేశావే. తమరు ఇంట్లో నుండి గెట్అవుట్ అయితే మేము ప్రశాంతంగా ఉంటాం అన్నాడు గగన్ ఫాదర్.
ఇక తల్లి తండ్రి కాళ్ళకి నమస్కరించి కట్టుబట్టలతో ఇంట్లో నుండి కాలు బయట పెట్టారు. పూజ చెయ్యి పట్టుకొని కారులో కూర్చోబెట్టాడు. కళ్ళనీళ్లతో అతన్ని చూస్తూ, ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా ఈ చెయ్యి విడవను, నీ వెనక నేనున్నాను. ఈ ప్రపంచం మొత్తం ఒకవైపు ఉన్నా నేను మాత్రం నిన్ను వదలను. కడదాకా ఇలాగే ఉంటాను. నువ్వు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకు. సడన్గా పెళ్లి చేసుకుని వస్తే ఏ పేరెంట్స్ అయినా ఇలాగే రియాక్ట్ అవుతారు. కొన్ని రోజులు ఆగితే వాళ్ళే మారుతారు కానీ అని గగన్కి ధైర్యం చెప్పింది పూజ. ఆరాధనగా ఆమె కళ్ళలోకి చూసి చెయ్యి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు గగన్. ఎవరికీ తెలియకుండా ఆల్రెడీ ఇల్లు కొనుక్కున్న గగన్ పూజని తీసుకుని కొత్తగా ఇంట్లోకి గృహ ప్రవేశం చేశారు ఇద్దరు. ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మన్న తన తండ్రి మాటలకి బాధపడుతూ ఉండగా అప్పుడే రిషి కాల్ చేయడంతో ఇంట్లో జరిగింది మొత్తం చెప్పాడు గగన్. ఇక సొంతంగా కొనుక్కున్న ఇంట్లోకి కొత్తగా పెళ్ళైన జంటని అనాథల్లాగా వదిలేయడం రిషికి ఇష్టం లేక వైషుని రోహిత్ దాత్రిని తీసుకొని ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేయించాడు. ఇక ఇద్దరూ కలిసి గృహ ప్రవేశం చేశారు. ఒక వారం రోజులు ఆ ఇంట్లోనే మ్యారేజ్ సెలబ్రేషన్స్ హ్యాపీగా చేసుకున్నారందరూ. ఇక ఎవరింటికి వారు వెళ్ళిపోయారు. ఎనిమిదవ రోజు ఇంట్లో పూజ ఒక్కతే ఉంది. గగన్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇల్లుని క్లీన్ చేస్తున్న పూజ డోర్లు దడేల్మంటూ ఓపెన్ ఓపెన్ అవుతూ లోపలికి వచ్చిన పూజ ఫాదర్ని చూసి ఒక్కసారిగా ఆమె చేతిలో ఉన్న ఫ్లవర్ వాజ్ కింద పడిపోయింది. ఏంటి, నాకు చెప్పకుండా ఎవడితోనో లేచిపోయి వచ్చి నా ఇంటి పరువు తీస్తావా? ఊర్లో అందరి ముందు తలెత్తుకోలేకపోతున్నాను. నిన్ను చంపేస్తే గాని నా మనసు శాంతించదు అంటూ ఆమె జుట్టు పట్టి లాక్కొచ్చి కార్లో కుదేశాడు. ఏం చేస్తున్నావు నాన్న? ప్లీజ్ వదులు, నన్నేం చేయకు, నీకు దండం పెడతాను, నన్ను వదిలేసేయ్. నేను చేసింది తప్పే, అది నేను ఒప్పుకుంటాను, కానీ నన్ను మాత్రం ఏం చేయకండి అంటున్న ఆమె మాటలకి చంపేసేలాగా చూస్తూ తీసుకెళ్ళిపోయాడు. ఇక్కడ గగన్ వీళ్ళు వెళ్ళిన కాసేపటికే ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడు. పూజ కనిపించకపోవడంతో కనుబొమ్మలు ముడిపడ్డాయి. పూజ పూజ అంటూ పిలుస్తున్నాడు. ఎక్కడా కనిపించలేదు. పూజ ఎక్కడికి వెళ్ళింది నాకు చెప్పకుండా అనుకుంటూ అతనికి టెన్షన్ పెరిగిపోతుంటే సీసీటీవీ ఫుటేజ్ ఆన్ చేసి చూశాడు. అందులో పూజ వాళ్ళ నాన్న తనని లాక్కెళ్తున్నట్లు కనిపిస్తుంటే పూజ అంటూ షాక్ అవుతూ వెంటనే ఆలస్యం చేయకుండా అక్కడి నుండి బయలుదేరాడు గగన్. ఇక వెంటనే రిషికి కాల్ చేసి మ్యాటర్ చెప్పాడు. అసలు అలా ఎలా తీసుకెళ్తాడ్రా?
వాడసలు మనిషేనా? ఇంట్లో సెక్యూరిటీని అరేంజ్ చేయలేదా? తను ఒక్కతే ఉన్నప్పుడు సెక్యూరిటీ పెట్టాలన్న సెన్స్ లేదా ఇడియట్ అంటూ అరిచాడు రిషి. ఇక ముగ్గురు కలిసి మూడు దిక్కులు వెళ్ళారు. ఎక్కడ పూజ జాడ కనిపించలేదు. కానీ ఒక దగ్గర అతని బ్రెయిన్ స్ట్రక్ అయిపోవడంతో వెంటనే గగన్ అనుకున్న ప్లేస్కి తిప్పాడు. ఇక అక్కడికి చేరుకున్న గగన్ ఎదురుగా చూస్తున్న దృశ్యానికి గగన్ కళ్ళు అగ్నిగుండాలైతే పరిగెత్తుకుంటూ పూజ ఫాదర్ కాలర్ పట్టి వెనక్కి లాగి పడేశాడు. అతను విసిరిన ఫోర్స్కి ఎక్కడో పడిపోయాడు. ఆమెను సముద్రంలోకి తోయడానికి చూస్తున్న పూజ ఫాదర్ని చూడగానే కోపం పీక్సుకుపోయి వెనక నుండి కాలర్ పట్టి వెనక్కి లాగి పడేశాడు. తల తిప్పి చూస్తున్న పూజకి ఎదురుగా గగన్ కనిపిస్తుంటే ఏడుస్తూ వెళ్ళి అతన్ని హత్తుకుంది. నువ్వసలు మనిషివేనా? కన్న తండ్రివా కసాయివాడివా? నీ కన్న కూతుర్ని చంపాలని చూస్తావా? ఛీ, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తోంది. ఇంకోసారి నా జోలికి నా పెళ్ళం జోలికి వచ్చావనుకో ఇప్పుడు ప్రాణాలతో వదులుతున్నాను. నెక్స్ట్ టైం ఇదే బీచ్లో జల సమాధి చేసేస్తా అని చెప్పి పూజని తీసుకుని వెళ్ళిపోయాడు గగన్. నువ్వు ఏడవకు పూజ, అంత రాక్షసమైన వాడిని తండ్రిగా పొందినందుకు నాకు చాలా బాధేస్తుంది. ఇష్టం లేని పెళ్లి చేసుకుందని తన కూతుర్ని ఎవరైనా చంపేస్తారా? ఇక ఇక్కడితో మీ నాన్నకి మనకు ఎలాంటి సంబంధం లేదు. ఎప్పుడైతే నిన్ను చంపాలని చూశాడో నా దృష్టిలో వాడు అప్పుడే చచ్చిపోయాడు. అర్థమవుతుందా? ఇలా అనవసరమైన వాళ్ళ గురించి ఆలోచించి ఈ కన్నీళ్ళని వేస్ట్ చేసుకోకు. కన్నీళ్ళు చాలా విలువైనవి. కళ్ళు తుడుచుకో అంటూ అతని ఆమె కళ్ళని తుడిచాడు. రియల్లీ మా నాన్నగారు ఇలాంటి పని చేస్తారని అస్సలు అనుకోలేదు అంటూ బాధపడింది పూజ. చెప్పానుగా కన్నీళ్ళు చాలా విలువైనవి, ఇక ఆ ఏడుపు ఆపేసేయ్ అన్నాడు కళ్ళు తుడుస్తూ. అతన్ని చూసింది పూజ. అక్కడి నుండి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు గగన్. ఇప్పుడు ఇవన్నీ అవసరమా అనింది భయపడుతూ. అవసరమే, ఎప్పుడు ఎవరు నిన్ను అటాక్ చేస్తారోనని సెక్యూరిటీ పెట్టాను. ఇప్పటి నుండి నువ్వు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు అంటూ నేరుగా ఇంటి ముందు కారాపి తనని తీసుకొని లోపలికెళ్ళాడు. తనకి కాఫీ కలుపుకొని వచ్చి తన చేతికిచ్చాడు గగన్. కాఫీ తాగి కాస్త రిలాక్స్ అవ్వు. జరిగిపోయిన దాని గురించి ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు. ఇప్పటికైనా తెలిసిందిగా. అంతా రాక్షసుణ్ణి వదిలించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కాస్త రెస్ట్ తీసుకో, నేను వర్క్ చేసుకుంటాను అన్నాడు గగన్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.